ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము జాతక దోషాలు తొలగిపోవాలి అనన్నా, అలాగే అన్ని రకాల ఏ దోషాలున్నా సరే తొలగిపోవాలన్నా, బాధలు కష్టాలు దూరం అవ్వాలి అనన్నా, మరి తప్పనిసరిగా ఇప్పుడు నేను చెప్పే విధంగా చిన్న చిన్నవే నాన్న అవి ఆచరించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేదు, వాళ్ళకి జాతకం అనేది లేదు, సో తెలుసో తెలియకో మరి జాతకపరంగా ఏమన్నా దోషాలు ఉన్నాయి అనన్నా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెద్ద కష్టమైనవి ఏమీ కూడా నేను తెలియచాను, వేరే వేరే సింపుల్ రెమెడీసే నాన్న. అయితే ఈ రోజున సోమవతి అమావాస్య నాడు తప్పనిసరిగా మరి మీరు అమ్మవారిని ఆరాధించటం మంచిది. లలిత అమ్మవారి గుడికి కానీ, దుర్గా అమ్మవారి గుడికి కానీ అలా అక్కడికి వెళ్ళి చక్కగా అమ్మవారి దర్శనము అనేది చేసుకోవటము చాలా మంచిది. చేసి ఆ రోజున మరి సోమవతి అమావాస్య నాడు ఉదయం పూట వీలైనంత వరకు ఉదయం పూటనే చేయడానికి ప్రయత్నం చేయండి. ఏడున్నర నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఈ సోమవతి అమావాస్య నాడు ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్యలో మీరు ఇప్పుడు నేను చెప్పేవి చేయడానికి ప్రయత్నం చేయండి. అక్కడ మీరు ఒక ప్రదేశంలో ముగ్గు అనేది చక్కగా వేసుకుని ఒక తొమ్మిది నిమ్మ డొప్పల్లో దీపారాధన చేయండి. అంటే ఐదు నిమ్మ పళ్ళు కట్ చేయండి. కట్ చేస్తే తొమ్మిది ఇలా డొప్పని రివర్స్ చేయండి. రసం పిండేసి తొమ్మిది రివర్స్ చే ఇలా చేసి దీపారాధన అనేది చేయండి. పువ్వు ఒత్తి అంటారు, కుంభ ఒత్తి, పువ్వు ఒత్తి అనేది వేసి తొమ్మిది తప్పనిసరిగా మీరు ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ, వాస్తవంగా నువ్వుల నూనె శ్రేష్టము. అన్ని దోషాలు తొలగిపోవాలి అంటే నువ్వుల నూనె శ్రేష్టం. నువ్వుల నూనె వేసి అది వెలిగించండి, దీపారాధన అనేది చేయండి. చేసి కుంకుమ బొట్టు పెట్టి అక్కడే కూర్చొని ఖడ్గమాల చదవండి. మీరు తప్పనిసరిగా ఖడ్గమాల చదవండి. ఒకవేళ ఇంకా కొంచెం ఒక గంట ముందు లేస్తే, తెల్లవారుజామున లేస్తే వడలు అనేవి చేయండి. అంటే ముందు రోజు నానబెట్టండి. రాత్రిపూట ఆదివారం రాత్రి మినపప్పు నానబెట్టి వడలు వేయండి. ఆ వడలు ఆ వడల పిండిలో మిరియాలు దంచి మిరియాలు వేయండి. అంటే మిరియాల పొడి కలిపినటువంటి వడలు అనేది మంచిది ఈ రోజున చేసి అవి దుర్ అక్కడ అమ్మవారి గుళ్ళో నైవేద్యం పెట్టించి మీరు కొంచెం ప్రసాదం స్వీకరించవచ్చు. అక్కడ వచ్చిన భక్తులకి కొంచెం ప్రసాదం అనేది పెట్టండి. అలాగే ఆ రోజున వీధి కుక్కలకు కూడా కొద్దిగా ఈ వడలు తుంపి వీధి కుక్కలకు కూడా వేయండి. ఒకటో రెండో ఇలా తుంపైనా సరే తప్పనిసరిగా వీధి కుక్కలకు వేయండి వాటికి. అలా చేయటం వలన ఎటువంటి దోషాలనే ఉన్నా తొలగిపోతాయి నాన్న. వివాహం కుదరటం లేట్ అవుతుంది అనుకున్నా, ఉద్యోగం సరి మరి మంచి ఉద్యోగం రావట్లేదు రైట్ టైంలో అనుకున్నా, ఆరోగ్యము సపోర్ట్ చేయాలి అనన్నా, ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్ నాన్న. అష్టైశ్వర్యాలు కలగాలి అన్నా, స్థిరాస్తి కొనుగోలు చేయాలి అన్నా, లేదా మరేదైనా ఒక కోరిక అనేది ఉంటుంది ఎవరికైనా సరే. ఆ కోరిక అనేటువంటిది మీ మనసులో అనుకొని ఎప్పుడైనా ఏదైనా సరే ఒక కోరిక అనేది కోరుకున్నప్పుడు, ఇప్పుడు నేను ఎప్పుడు తెలియజేస్తుంటాను, నా దగ్గర శ్రీచక్రం ఒక దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో పెట్టమంటే పెడతారు. చాలామందికి కూడా మనసులో సంకల్పం నెరవేరిందట. చాలామంది తెలియజేశారు, కొన్ని వేల మంది తెలియజేశారు. అయితే మనసులో ఏ కోరిక అయితే అనుకుంటామో ఆ కోరికని మరొకరికి చెప్పకూడదు, పద్ధతి అది. మన నీడకి కూడా తెలియకూడదు అంటారు. మీరు మానసికంగానే అనుకోండి, ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరితోటి కూడా చెప్పొద్దు నేను ఈ కోరిక అనుకున్నాను అని. అలా మీరు మనసులో కోరిక అనేది అనుకోండి నాన్న. అనుకొని మీరు చక్కగా ఈ ప్రాసెస్ చేసుకోండి ఇప్పుడు నేను చెప్పిన విధంగా. అలా చేశారంటే యథార్థంగా జాతక దోషాలు తొలగిపోతాయి. ఎటువంటి దోషం ఉన్నా తొలగిపోతాయి. ఫస్ట్ ఆ దోషం తొలగిపోతేనే పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు ఎవరైనా సరే. ఆ విధంగా తప్పనిసరిగా సోమవతి అమావాస్య నాడు చేయండి. ఇంట్లో కూడా సాధారణంగా మరి దీపారాధన అనేది చేసుకుంటారు. సాంబ్రాణి ధూపం అనేది వేయండి. పులిహోర, ప్రధానంగా పులిహోర కూడా చేయండి. ఆ రోజు పులిహోర కూడా పంచండి, నైవేద్యం పెట్టి పులిహోర కూడా పంచండి నాన్న. గ్రహబాధలు గ్రహదోషాలు పోతాయి. పులిహోర ఆ ప్రసాదాన్ని స్వీకరించిన వాళ్ళకు కూడా చాలా మంచిదమ్మా. పులిహోర ప్రసాదం తిన్న వాళ్ళకు కూడా, అది పుచ్చుకున్న వాళ్ళకు కూడా శుభం జరుగుతుంది. అందుకే ప్రసాదాన్ని అడిగి మరీ తీసుకుంటాం, అది తప్పేమీ కాదు. అలా పులిహోర అనేటువంటిది కూడా చేయటము, అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అందులో ఉండాలి, ఏ ఒక్కటి కూడా తగ్గద్దు. అన్నీ ఏ ఒక్కటి తక్కువైనా వెళ్ళి మీరు తీసుకొని వచ్చి చేయండి, కానీ సర్దుకోవద్దు. ఆ విధంగా చేశారు అని అంటే ఎటువంటి దోషాలనే ఉన్నా తొలగిపోతాయి. ఈ దోషం ఆ దోషం అని కానే కాదు, ఏ దోషం ఉన్నా పోతుంది. అందుకని మ్యాక్సిమం ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. అలా చేశారు అని అంటే ఇక నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఇక రానే వస్తుంది. ఇక మధ్యలో ఒకటే మంగళవారము, రేపు అంటే ముప్పై ఒకటో తారీఖు మంగళవారము, ఒకటో తారీఖు బుధవారము. ఈ వాటి గురించి కూడా నేను తప్పనిసరిగా తెలియజేస్తా. ఏం చేస్తే ఆ సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది, శుభాలు చేకూరాలంటే ఏం చేయాలి, వ్యాపారం కలిసి రావాలంటే ఏం చేయాలి, ఆ సంవత్సరం మొత్తం కూడా కలిసి రావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను మళ్ళీ ఎపిసోడ్లో డెఫినెట్గా తెలియచేస్తాను నాన్న. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేశారు అని అంటే యథార్థంగా అన్ని దోషాలు తొలగిపోతాయి, సకల దోషాలు తొలగిపోయి సకల సిరి సంపదలు కలుగుతాయి. ఆనందము సంతోషము మీ సొంతం అవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.